Hello guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటంటే, నా ముఖం చూస్తే ఆల్రెడీ అర్థమైపోద్ది ఎలా ఉందో పరిస్థితిని. అంటే మొన్న నైటు పన్నెండు నుంచి బాబుకి మోషన్స్ అవుతున్నాయి. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వాడికి ఫుడ్ డైజెషన్ అవ్వలేదు ఏమో తెలీదు. ఫస్ట్ టైం వాడు పుట్టి వన్ ఇయర్ అయిపోయింది. ఎప్పుడు కూడా మాకు ఇలా ఫుడ్ విషయంలో అంటే వాడికి డైజెస్ట్ అవ్వట్లేదు అని ఎప్పుడు మేము అసలు తెలియదు మాకు. బట్ ఫస్ట్ టైం ఇది. మరి ఫుడ్ డైజెషన్ అవ్వలేదో లేకపోతే ఏమో మరి ఏ దిష్టి తగిలిందో తెలియదు కానీ ఆ రోజు నైట్ పన్నెండుకి వాంతి చేశాడు. ఏంటి సడన్గా లేస్తున్నాడు వీడు అని చెప్పి సౌండ్ చేస్తానని చూసరికి వాంతి చేస్తాడు. ఒక టెన్ మినిట్స్ పడుకున్నాడు. మళ్ళీ పాపం వాంతి చేయలేక చాలా ఇబ్బంది పడ్డాడు. తెల్లార్ల వరకు అదే పని. అంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుకుంటున్నాడు, మళ్ళీ లెగుస్తాడు. పాపం చాలా ఇబ్బంది పడ్డాడు తెల్లార్లు. ఇంకా వాంతి చేయలేక ఆ వాంతి ఎలా వస్తుందో మోషన్ కూడా అట్లనే మోషన్ వచ్చేసింది, మోషన్ ద్వారా వచ్చేసింది అనమాట. వాంతి చేయలేక అది మోషన్ ద్వారా అయిపోయింది. ఇంకా వాటర్ లాగా ఇట్లేసి కడుపు ఏం తిన్నా కడుపు ఏమొచ్చో ఈ త్రీ డేస్ కూడా ఎలా అంటే ఏం తిన్నా కడుపు బాగా పొంగిపోయి బడబడ బడబడ సౌండ్ వస్తుంది కడుపు. అయితే నేను మన సై- ఇక్కడ కలకత్తాలో చూపించలేదు, నేను మన సైడ్ డాక్టర్కి ఫోన్ చేశాను. అంటే ఫోన్ చేస్తే అంటే డాక్టర్ సార్ కాకుండా వేరే అదే పక్కన ఉంటారు కదా, ఆ అక్కకి చెప్తే ఆ సార్ కడిగేసి మెడిసిన్ రాస్తానని చెప్పింది. ఒక మెడిసిన్ చెప్పింది, అది వాడాం. టూ డేస్ వాడితే తగ్గలేదు. మళ్ళీ ఎందుకు నాకు డౌట్ వచ్చింది, వాడితే తగ్గాలి కదా ఎందుకు తగ్గలేదని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేస్తే సార్ నెంబర్ ఇమ్మంటే ఇచ్చింది. ఇస్తే ఫోన్ మాట్లాడాను. మాట్లాడితే ఆ డ్రాప్స్ ఏం వాడామో పంపిస్తే అవి జలుబుకి దగ్గుకు అన్నారు. షాక్ అయిపోయాను నేను. ఇదేంటి జలుబుకి దగ్గుకి ఇన్ని రోజులు వాడామా అంటే జలుబు ఉంది ఆడికి, సర్లే అది తగ్గింది, బట్ మోషన్స్ ఇంకా వామిటింగ్స్ అయితే తగ్గాలి కదా, పిల్లడు బాగా వీక్ అయిపోయినాడు. ఇంకా ఇంకేం చేయాలో అర్థం కాక మళ్ళీ సారేమో వేరే మెడిసిన్ రాస్తే అది వాడితే తగ్గింది కొంచెం. ఎన్నంటే నాలుగు డ్రాప్స్ ఐదు డ్రాప్స్ రోజుకి అవి వేస్తే కనీసం కొంచెం తగ్గింది. ఏం తిన్నా ఫస్ట్ స్పూన్కే వాంచే ఫస్ట్ స్పూన్కే మాత్రం గో డోకుతండు అనమాట. చాలా ఇబ్బంది పడుతుండు. ఇంకా దాంతోపాటుగా మళ్ళీ మోషన్ ఒకటి, అసలు పాపం కడుపు మామూలుగా మనమే తట్టుకోలేము. మోషన్స్ అలా ఏమైనా అయితే కడుపు పొంగిపోతే కడుపు నొప్పేస్తుంది కదా, ఆడు మరి ఎలా తట్టుకున్నా నాకైతే అర్థం కాలేదు. కానీ గ్యాస్ లాగా మోషన్ కూడా నాకు పొంగు పొంగులా వచ్చేసి ఇంకా బాగా బాధ టూ డేస్ త్రీ డేస్ బాగా బా బాధను అనిపించాడు. ఫస్ట్ టైం ఇది నాకు జైష్వాల్ పుట్టిన తర్వాత నాకు ఇక దెబ్బకి నేను ఇంకేం చేయాలో అర్థం కాక సీసీఎల్ అయితే సీఎల్ వాడాను టూ డేస్. టూ డేస్ ఇవ్వనివ్వనంటే మా హెడ్ క్లాస్ సారు, మా బ్రాంచ్లో హెడ్ క్లాస్ సార్ ఉంటారు కదా, ఆయన రిక్వెస్ట్ చేసి ఎడ్యుకేషన్ సార్ రిక్వెస్ట్ చేసి ఇలా నెక్స్ట్ టైం తనకి సెలవులు కావాలి హాస్పిటల్ పని ఉందని చెప్తే ఇప్పుడు టూ డేస్ ఇచ్చారు. టూ డేస్ ఇస్తే మధ్యలో ఒక సండే వచ్చింది, ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్ అనమాట అట్లా. అయితే ఇంకా ఆ విధంగా సెలవు అయితే శాంక్షన్ అయ్యింది. అయితే ఆ రోజు నైట్ యాక్చువల్లీ పన్నెండుకి వచ్చిందని చెప్పాను కదా, నాకు అసలు ఒక పక్క నిద్ర లేదు, పిల్లడికి ఇలాగ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ పీటీకి వెళ్ళాలి ఐదుకి అని చెప్పేసి ఎంత టెన్షన్ అంటే మెంటల్ టెన్షను, చిరాకు వచ్చింది. ఎందుకురా బాబు బాధ నా బాధ అన్నట్టు అనిపించింది. మార్నింగ్ ఐదు గంటలకు పీటీకి లేచి వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు ఏదైనా అంటారు కదా అని చెప్పేసి ఎలాగెలాగ. కానీ తెల్లార్లు జైష్ వాళ్ళు ఇబ్బంది పడ్డం చూసి ఇంక నేను పీటీకి వెళ్ళలేదు, ఏదైతే దావనీలే అని చెప్పేసి మెసేజ్ పెట్టాను. అక్క నేను పీటీకి రాలేను, మేడంకి చెప్పి పిల్లాడికి బాగాలేదని చెప్పేసి అని ఒక అక్క తిరగకుంటే సీనియరు ఆ అక్కకి మెసేజ్ చేశాను. ఇంకా మరి పీటీకి వెళ్ళలేదు. తర్వాత తొమ్మిది గంటలకు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు మా హెడ్ క్లాస్ సార్ని కలిసి, సార్ ఇలా బాగాలేదు సార్ బాబుకి, నేను చుట్టి తీసుకోవాలనుకుంటున్నాను టూ డేస్ అంటే సరే తీసుకో అన్నారు. ఇంకా ఆయనేమో రికమెండ్ చేసి రాసిచ్చేసారు. అప్పుడు మళ్ళీ మా మాకు మేడం ఉంటుంది, ఇన్స్పెక్టర్ మేడము, ఆవిడకి చెప్తే ఆవిడ ఇలా రిక్వెస్ట్ చేయించమంది అడ్జుడెంట్ సార్తోని. ఇంకా ఆయనతో మాట్లాడేసి రిక్వెస్ట్ చేయించేసి ఆఖరికైతే సెలవు అయితే శాంక్షన్ చేసుకొని ఇంకా నేను ఇంటికి వచ్చేసాను. త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా వాంతులు విరోచనాలు, వాంతులు విరోచనాలు. తర్వాత భారత్ ఎప్పుడైతే నేను సార్తో మాట్లాడి ఆ మెడిసిన్ వాడానో అప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇప్పుడు కూడా కొంచెం బాగాలేదు, కాకపోతే కొంచెం పర్వాలేదు ఇప్పుడు. అంటే మార్నింగ్ నుంచి చూస్తే కొంచెం వాంతులు తగ్గేసి మోషన్ కూడా, మోషన్ అయితే ఇంకా వెళ్ళలేదు కానీ వాంతులు అయితే తగ్గినాయి. మోషన్ చూడాలి మళ్ళీ ఎలా వెళ్తుందో. కడుపు పొంగు అవన్నీ తగ్గాయి. అదనమాట అలా ఉంది సిచ్యువేషన్ ప్రజెంట్ అయితే. అందుకే నేను ఇంక భయపడి సీఎల్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ సీఎల్ అన్నీ ఒకేసారి వాడదాం అక్టోబర్లో అనుకున్నాను. కాకపోతే ఇంకా మనకి ఎమర్జెన్సీ అయినప్పుడు ఇంకేం చేస్తామని చెప్పేసి టూ డేస్ తీసుకున్నాను. చాలా ఇబ్బంది పడ్డా మా ఆయన నన్ను అసలు ఫస్ట్ టైం నాకు ఇది జైష్వాల్ పుట్టిన తర్వాత వాడికి ఎప్పుడు అంటే వాడికి వేరే హెల్త్ పరంగా సమస్యలు ఉన్నాయి, బట్ ఇలా ఇప్పుడు లేదు వాడికి ఫస్ట్ టైం ఇది. తినేసేవాడు, ఆడుకునేవాడు, మంచిగా ఉండేవాడు, ఏం తిన్నా అరిగించుకునేవాడు. ఇది ఫస్ట్ టైం ఇలా అవ్వడం వాడికి. ఇంకా వాడికి ఎప్పుడైందో నాకు మైండ్ పనిచేయలేదు. ఇంకా టూ డేస్ సెలవులు తీసుకున్నాను అందుకే నేను కూడా. ఇప్పుడు కొద్ది కొద్దిగా తింటాను. ఏం తిన్నా అసలు వాంతి చేసేస్తాను. మకానా పెడితే మకానా పౌడరు, యాపిల్ ఇవి ఇటువంటివి తింటాడు. ఇంకా మామూలుగా ఇంకేమైనా పెడితే మరి తినట్లేదు. కడుపు అసలు బడబడబడ పొంగిపోయి ఇంకా బడ్ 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 సౌండ్ వస్తుంది, అంతలా అయిపోయింది అలాగడికి. ఫస్ట్ టైం ఇది నా ఎక్స్పీరియన్స్ జైష్వాల్కి. ఇంకా ఉద్యోగాలు పిల్లలు వదిలేసి వెళ్ళాలనిపించలేదు నాకు అసలు. అందుకే లీవ్ తీసుకున్నాను. లీవ్ తీసుకొని ఇంకా అప్పుడే లీవ్ వెంట వెంటనే నేనే తిరిగి చేయించుకొని ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసి ఇంకా బాబుని చూసుకున్నాను. తగ్గింది ఇప్పుడు కొంచెం వాడికి. ఇదనమాట ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అయితే.